లకారం అభివృద్ధికి నూతన దిశ. పైలట్ ప్రాజెక్టుగా లకారం ఎంపిక కావడం మన గ్రామ అదృష్టం. గ్రామాభివృద్ధికి ప్రతి అడుగు అంకితంగా వేస్తానని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి Navya Surender Reddy తెలిపారు. మన పెద్దల ఆశీర్వాదం, ప్రజల సహకారం నా బలం. గ్రామ అభివృద్ధికి, ప్రజల సేవకు ఎల్లప్పుడూ ముందుంటాను అన్నారు.
సురేందర్ రెడ్డి మాకు కాంగ్రెస్ పార్టీ ప్యానల్ తరపున గ్రామ ప్రజల కోరిక మేరకు, పెద్దల కోరిక మేరకు ఉత్తమ్ పద్మావతి గారి ఆశీస్సులతోటి మాకు టికెట్ రావడం జరిగింది. మేము దీన్ని పునస్కరించుకొని మేము ఈ ఊరిని అభివృద్ధి చేస్తాం, ఖచ్చితంగా చెప్తున్నాం. మేము మాకు ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, మేము సేవకులుగా పని చేస్తాం చెప్తున్నా. మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. ఉంగరం గుర్తు మాది, ఉంగరం గుర్తండి, గుర్తు పెట్టుకోండి. ప్రతి క్షణం నిరంతరం పనిచేస్తాం.